మరో ప్రశ్న, మనం చేసేటువంటి ధ్యానము సరైనదేనా? మనకి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మార్గాల్లో ధ్యానానికి సంబంధించిన అన్ని సరైనవే. మీరు ఏ యొక్క విధానం పట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ ఏకాగ్రత ప్రధానం, మన మనలోకి మనం విచారణ అనేది ప్రధానం. ఈ విచారణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ విచారణ చేస్తూ ఉండాలి. విచారణ వల్లనే మన గురించి మనము దైవత్వం గురించి విచారణ చేస్తూ ఉంటేనే దీని యొక్క ఫలితం లభిస్తుంది. అందుకని ఏంటంటే మీరు ఆర్ట్ ఆఫ్ లివింగ్ అయినా కానీ, పిఎంసి వాళ్ళది, పిరమిడ్ వాళ్ళది కానీ, లేదా గౌతమ బుద్ధుడు అనాపానసతి కానీ, శార్వరి కానీ, ఓషో కానీ, రాజయోగం కానీ, క్రియాయోగం కానీ, పతంజలి కానీ, ఏది తీసుకున్నా సరే మీలోకి మీరు ప్రయాణం చేయటం అనేది దాంట్లో మూల విషయం. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మీరు ఏ మార్గాన్ని తీసుకున్నా దాని గురించి మధ్యలో కన్ఫ్యూజన్స్ పెట్టుకోకండి. ఎందుకంటే అది సరైనదే చేస్తున్నామా లేదా అనే మీకు కన్ఫ్యూజన్ వచ్చిందంటే మీరు గతంలో చేసినటువంటి పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల సాధన మొత్తం వృధా అయిపోతుంది. ఎందుకంటే మీరు ధ్యానంలో చాలా మహిమను సాధించుంటారు, మీకు తెలియదు. అది ఒక్కసారిగా అది మీకు ఆ పరిమళాన్ని ఇస్తుంది. అందుకని ఏంటంటే మీరు ఆ యొక్క పరిమళాన్ని మీరు ఎటువంటి మార్గమైనా మీరు ధ్యానానికి సంబంధించి మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా సరే బలంగా దాన్ని మీరు విశ్వసించి, బలంగా విశ్వసించి మీరు ఆ మార్గాన్ని ఎన్నుకోండి. ఎన్నుకున్న తర్వాత ఇంకెటువంటి పరిస్థితుల్లో కన్ఫ్యూజన్స్ ఏమొద్దు. అది ఎట్టి మీకు ఖచ్చితంగా మేలే చేస్తుంది, సందేహం లేకుండా. అందుకని ఏ మార్గమైనా పట్టుకోండి. ఇప్పుడు నేను కుంభక ధ్యానం గురించి చెప్తుంటాను, ఇది కూడా అదే మార్గమే. అన్ని మార్గాల్లో సైలెన్స్ అనేది ప్రధానం. మౌనంగా ఉండాలి, శూన్యంలో ఉండాలి. మీరు స్వీకరించాలి. దాంట్లో మంత్రాలు ఉచ్చారణ కానీ, లేకపోతే హఠయోగం కానీ ఇలాంటివి, లేకపోతే ప్రాణాయామం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అది ధ్యానానికి సంబంధం లేదు. ధ్యానానికి సంబంధించినవంతా కూడా మౌనం మాత్రమే ఉంటుంది. మీరు శూన్యంలో ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, సైలెన్స్లో ఉంటారు, అంతే. ఈ సైలెన్స్ ఉన్నటువంటి ఏ మార్గమైనా సరే మీరు ధ్యానంలో ఉన్నట్టే. అది మీరు ముఖ్యంగా పట్టుకోవాల్సినటువంటి విషయం.